ఈరోజు కిసాన్ కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షులు సుంకేటి అన్వేష్ రెడ్డి ఆదేశానుసారం Seeds and Development Corporation chairman గౌరవనీయులైనటువంటి అన్నగారి ఆదేశాల మేరకు జనగామ జిల్లాలో బచ్చన్నపేట మండలం రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ పై సమన్యాయం జరిగిందని, అన్ని వర్గాల కార్మిక కర్షక రైతు కుటుంబాలకు పెద్ద ఎత్తున రైతు రుణమాఫీ కార్యక్రమం రెండు లక్షలు చేయడం, దానికోసం రెండు కోట్ల తొంభై ఒక లక్షల నూట యాభై తొమ్మిది కోట్లతో రాష్ట్ర బడ్జెట్ వ్యవసాయ రంగానికి అతిపెద్ద భారీ బడ్జెట్తో రైతుల్ని భారతదేశంలోని మొట్టమొదటి రాష్ట్రంగా రెండు లక్షల ఎకరాల రుణమాఫీ చేయడం ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి వర్యులు మల్లు భట్టి విక్రమార్క, వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు తుమ్మల నాగేశ్వరరావు రైతులకు సహాయపడాలని కాంగ్రెస్ పార్టీ తరపు నుండి పిలుపునివ్వడం జరిగింది. బ్యాంకుల్లో కానీ ఇతరత్ర ఏమైనా తప్పులు ఉంటే జిల్లా కలెక్టరేట్లో రైతు రుణమాఫీ మీద సందేహాలు ఉంటే అక్కడ కౌంటర్లు ఏర్పాటు చేయడం జరిగిందని, రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా కాంగ్రెస్ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి చొరవతో రైతు ప్రాతిపదిక రాష్ట్రంగా కొనియాడారు. రైతు రాజ్యంగా తెలంగాణ రాష్ట్రం విరాజిల్లుతుందని కిసాన్ కాంగ్రెస్ స్టేట్ కోఆర్డినేటర్ నిడిగొండ శ్రీనివాస్ పేర్కొన్నారు. జై జవాన్, జై కిసాన్.
భారతదేశంలోనే ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో ఎన్నడూ లేని విధంగా రేవంత్ రెడ్డి గారి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మరియు ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క గారు, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వర గారి ఆధ్వర్యంలో తెలంగాణలో మా దేశీయ నేత రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో వరంగల్లో చెప్పిన విధంగా రెండు లక్షల రైతు రుణమాఫీకి కట్టుబడి ఉండి మన ఈరోజు రాష్ట్ర బడ్జెట్లో ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలను రైతుకు రుణమాఫీకి కేటాయించిన ప్రభుత్వం ఉందంటే ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో ఏకైక ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం అనే విషయాన్ని సగర్వంగా తెలియజేస్తున్నాం. అన్ని వర్గాలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనార్టీలకు, సామాజిక న్యాయానికి, రైతులకు, ఇతర పనిముట్లకు, రైతు భరోసాకు సంబంధించిన వ్యవహారాన్ని చేసిన ప్రభుత్వం ఉందంటే విద్య, వైద్యము, సామాజికంగా అన్ని వర్గాలకు న్యాయం జరిగిన రాష్ట్ర బడ్జెట్ను మన ఉప ముఖ్యమంత్రి గారు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు గౌరవ మంత్రివర్యులు ప్రవేశపెట్టి ఈ ప్రాంత తెలంగాణ ప్రజల యొక్క మనోభావాలను, కార్మికులను, కర్షకులను, ఉద్యోగులను సంతోషపెట్టారనే విషయాన్ని మా కిసాన్ కాంగ్రెస్ తరఫున మా కిసాన్ కాంగ్రెస్ చైర్మన్ అన్వేష్ రెడ్డి గారు, మరి జాతీయ ఉపాధ్యక్షులు కోదండారెడ్డి గారు, మరి మా బచ్చన్నపేట మండల కాంగ్రెస్ నాయకులు మండల అధ్యక్షులు నూకల బాలరెడ్డి గారు, మరియు జిల్లా కిసాన్ కాంగ్రెస్ అధ్యక్షులు నారాయణ రెడ్డి గారు, మాజీ ఏఎంసీ చైర్మన్, ఇప్పుడు ప్రస్తుత ఏఎంసీ చైర్మన్ వెంకటాచారి శ్వేత గారు, మరియు మా మిత్రులందరూ, మా కాంగ్రెస్ కుటుంబ నాయకులు, కిసాన్ కాంగ్రెస్ నాయకులు, బీసీ నాయకులు, బీసీ ఎస్సీసీఎల్, ఎస్టీసీఎల్ నాయకులు, ఇతర పదవుల్లో అనుభవించిన ప్రతి ఒక్క నాయకులు సంతోషం వ్యక్తం చేసిండ్రు, హర్షం వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా ఈరోజు రైతుల కోసం చేసే ప్రభుత్వం మూడు నాలుగు నెలల్లోనే ఆరు కమిటీ ఆరు గ్యారంటీలను అమలు చేసుకుంటూ రైతులకు వెన్నుదన్నుగా ఉన్నది అంటే కాంగ్రెస్ ప్రభుత్వం. గౌరవ మంత్రివర్యులు, ముఖ్యమంత్రి వర్యులు క్యాబినెట్ నిర్ణయం మేరకు ఈ బడ్జెట్ను మేము అందరం ఆమోదం చేస్తూ ప్రజా సంక్షేమ పాలన గావిస్తున్నామందుకు ఇది ఉదాహరణని తెలియజేసుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.